కార్డియో వ్యాయామాలను ఇప్పుడు మనం చూడబోతున్నాం. స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు చేతులు ముందుకు చాపేసి వేళ్లల్లో వేళ్ళేసేసి అట్లా వేళ్ళను లాక్ చేసిన తర్వాత ఎడమ కాలు వెనక్కి, కుడికాలు ముందుకి, మోకాళ్ళ మీద అట్లా బెండ్ అవుతాం మనం. మళ్ళీ ఈసారి కుడికాలు వెనక్కి, ఎడమ కాలు ముందుకి, స్పీడ్గానే ఆల్టర్నేటివ్ కాళ్ళను మార్చుకుంటూ చేస్తాం. అంటే మీకు శరీరం ఎంతసేపు చేయటానికి సహకరిస్తే అంతసేపు చేయొచ్చు అనమాట. ఇక రెండో వ్యాయామంగా మనందరికీ బాగా వచ్చిన వ్యాయామం, స్కూల్లో డ్రిల్ చేయించేటప్పుడు చూడండి, అట్లా రెండు చేతుల్ని పైకి లేపుతాం, రెండు కాళ్ళని జంప్ చేసినట్టు వెళ్ళి కాళ్ళు దూరంగా చాపేస్తాం. కంటిన్యూస్ వ్యాయామం ఇది, చాలా మంచి వ్యాయామం. ఇట్లా స్పీడ్గా చేసుకోవచ్చు, కింద నుంచి పై వరకు అన్ని భాగాలకి మంచి వ్యాయామం ఇది. ఇక మూడవది, రెండు కాళ్ళ మధ్యలో ఒక అడుగున్నర దూరం పెట్టి నుంచున్న తర్వాత రెండు చేతుల్ని కొద్దిగా మనం మోకాళ్ళని బెండ్ చేసి నేల కానిచ్చేస్తాం. గాలిని పీలుస్తూ పైకి తీసుకెళ్ళి చాపేస్తాం. మళ్ళీ గాలిని వదులుతూ చేతులు నేల కానిచ్చాలి. గాలిని పీలుస్తూ పైకి, గాలిని వదులుతూ కిందకి, కంటిన్యూస్గా స్పీడ్గా చేసేస్తాం. అదేవిధంగా మోకాళ్ళని అట్లా బెండ్ చేసి కిందకి చేతులు ఆనిచ్చాలి, మళ్ళీ పైకి లేపాలి. ఇదే విధంగా శరీరం ఎన్నిసార్లు చేయటానికి సహకరిస్తే అన్నిసార్లు చేసుకుంటూ క్రమేపీ సమయాన్ని, నెంబర్ని పెంచుకుంటూ వెళతామన్నమాట. స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు చేతులను పైకి లేపేసి ఒక కాలు ముందుకు, ఒక కాలు వెనక్కి పెట్టేస్తాం. వెనక్కి వెళ్ళిన కాలు ముందుకు తీసుకొచ్చి మోకాల భాగం దగ్గర చూడండి, చేతులు వచ్చేటట్టు అట్లా తీసుకొస్తాం. చేతులు పైకి, కాలు వెనక్కి. ఇదే విధముగా కదలకుండా అట్లా బ్యాలెన్స్ తోలకుండా ఉంటూ కాలు మీద మూమెంట్ చేస్తూ వ్యాయామం చేస్తాం. ఆల్టర్నేటివ్గా ఇంతకుముందు కుడికాలు పెట్టాక ఈసారి ఎడమ కాలుని, కుడికాలు కదలకుండా అట్లాగే ఉంటుంది, ఎడమ కాలుని వెనక్కి తీసుకెళ్తాం, చేతులు పైకి లిఫ్ట్ చేస్తాం. ఇట్లా రిపీటెడ్గా ఒక 10-15 రౌండ్లు, 20 రౌండ్లు కంటిన్యూస్గా మూమెంట్ స్పీడ్గా చేస్తూ ఉంటాం. ఈ 4 వ్యాయామాలు కార్డియో వ్యాయామాలుగా ఫ్యాట్ లాస్, WeightLossకి బాగా మంచిది, ప్రయత్నించండి.